హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? బుజ్జి ఈరోజు డిఎంఎల్ చేస్తాను బుజ్జి.
ఏం చేస్తాను అంటే
DIML, day in my life.
అంటే ఏం చేయాలి ఇప్పుడు దాంట్లో?
రోజులో అంతా ఏం చేస్తావో అది చూపియాల. డే స్టార్ట్ అయిన కాడ నుంచి చూపియాల.
ఏంది నిద్ర ముఖం వేసుకొని బొచ్చిట్టు సింపుల్ చేసుకొని చంద్రముఖి లాగుంటావు, ఆ నుంచి స్టార్ట్ చేయొచ్చు ఏంది?
అట్టే చేస్తారు, కాకపోతే అందరు మేకప్లు వేసుకొని బెడ్ మీద నుంచి లేస్తారు అనమాట.
అబ్బో, నువ్వు మాత్రం చేయకపోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, టైం చూస్తున్నారా? 5 అయింది.
నేను పొద్దున నేను చూసాను భయపడతాను, వాళ్ళు చూస్తాను అనుకో ఉండే సబ్స్క్రైబర్లు కూడా పరిగెత్తారు.
ఏం మాట్లాడుతున్నావు బుజ్జి? ఖచ్చితంగా చేచ్చా. అట్లా చెయ్యరు ఎవరు, రియాలిటీగా చేయకూడదు.
మేకప్ వేసుకొని పడుకోవాలా?
మేకప్ వేసుకొని పడుకోవాలి, కెమెరా పెట్టాలి, మళ్ళీ లేయాలి, మళ్ళీ చెయ్యాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే ఒక చిన్న వ్లాగు ఏదొచ్చే అది. నేను ఇప్పటి నుంచి టైం ఎంత అయింది బుజ్జి?
బుజ్జి
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు 4 అవుతుంది టైము. 4 నుంచి ఇంకో 2-3 గంటలు ఏమేమి చేస్తాము అవన్నీ చూపిస్తాం.
బుజ్జి నువ్వు ఏమైనా కుక్ చేయొచ్చా ఈరోజు? చేయవా డిన్నర్ ఏమైనా చేయొచ్చా? సేవా
తిన్నారా? ఏం చేయాలనో చెప్తే చేద్దాం.
ఏం డిన్నర్ చేయొచ్చు బుజ్జి?
చెప్పు.
నువ్వు చెప్పు బుజ్జి అంటే నేనేం కావాలని అడుగుతావు. మళ్ళీ ఏం డిన్నర్ చేద్దాం అనుకుంటున్నావు, నీకు ఒక ప్లాన్ ఉంటుంది కదా.
తెలియదు బుజ్జి.
ఊరికి సుజురా
ఎప్పుడే కానీ నేను అడుగు పెట్టని ఒక ఊరికి పోతానా, ఎప్పుడే కానీ అంగల్లో అడుగు పెట్టలే ఫ్రెండ్స్. ఇప్పుడు పోతానా. Sorry friends, you drink little bit also, that's called తాగుడు పోతూ. ఇప్పుడు గుళ్ళో తీర్థం ఎంత తాగుతాం బుజ్జి? దట్ చిన్న చెంచా, right? That is also called what? అమ్మా నా ఫోను ఎవరైనా ఎత్తకపోయినారనుకో, 5 ఏళ్ళల్లో నేను ఉండు బుజ్జి, 5 ఏళ్ళల్లో ఎప్పుడే కానీ అడుగు పెట్టని. ఏంది ఫ్రెండ్స్ మందుకు ఇంత పెద్ద షాప్ పెట్టినారు నిజంగా ఫ్రెండ్స్. 5 ఏళ్ళు అవుతుంది, నేను ఎప్పుడు పోలే లోపలికి. ఈ పొద్దు పోతానా. వాయమ్మ ఓర్ నాయన, ఏంది బుజ్జి రంగురంగుల బాటిళ్ళు ఉండయి కాదు బుజ్జి,
అన్న పెట్టు.
అనే పెడతా. అందరూ మందులు చూడనీకి వచ్చా, నేను మందులు పెట్టిన బాటిళ్ళు చూడనీకి వచ్చిన.
ఇవన్నీ రోజెస్,
రోసెస్
రోసెస్ కాదు, రోజెస్ అంటే పూలు. ఇవన్నీ రోజే
ఏంది బుజ్జి, థమ్స్అప్
మొత్తం మందే.
ఎంత బుజ్జి?
ఆ చిన్న
ఆ మందుల కంటే కూడా ఆ మందులు పెట్టిన బాటిళ్ళు భలే ఉండయండి, ఇంటికి తీసుకొచ్చుకోవాలనిపించింది. ఒకవేళ ఖాళీ బాటిళ్ళు అయితే 4 కొనకొచ్చుకునిందు, నీళ్ళ బాటిల్ కింద పడి ఉంటాయి ఇంట్లో అని. ఎంత బాగుండాయో బాటిళ్ళు అయితే. ఓయమ్మ, ఇది ఒక్కొక్క బాటిల్ 18,000 అంట ఫ్రెండ్స్. ఏముంటుందో దీంట్లో. ఓకే
కొత్త కొత్తగా ఉంటాయి ఇక్కడ.
అబ్బో బాటిల్ మాత్రం భలే ఉన్నాయి. 5
ఇంకా బెయిలీస్ అది బుజ్జిరా.
కొత్త కొత్తగా ఉన్నాయి. నేను ఎప్పుడు చూడలే.
ఎన్ని Italian wines, Spanish wines, వేరే వెరైటీ ఇవన్నీ.
బుజ్జి యోగా యోగా అంట బుజ్జి, యోగా లాగా ఓగా.
యోగా కాదు అది, ఓగా.
ఓగా యోగా లాగా బాటిల్ చూడు.
యోగా ఇటాలియా అంట.
అబ్బా, నీళ్ళు నింపుకోవడానికి వీళ్ళు ఉంటాయి బుజ్జి కదా.
ఇన్ని వైన్స్ బుజ్జి.
Hi friends, very expensive bottles you know. ఒక్కొక్కటి 6,000, 7,000. This one is
ఇవన్నీ తక్కువ. అదో ఆ మూలన ఉంటుంది, అదే ఎక్స్పెన్సివ్ దీంట్లో.
యాది
అదో పైన బ్లూ లేబుల్
600 ఉంది కదా బుజ్జి.
అది షాంపెయిన్. బట్ ఇవి విస్కీస్ యాక్చువల్లీ.
చూడు బుజ్జి,
విస్కీలో ఏదో ఇది ఒకటే బ్లూ లేబుల్, అది ఎక్కువ కొంచెం.
బాటిల్ అంటే ఎవరైనా జోలో ఎక్కువ అవుతారు. ఆడ తెల్ల పెద్ద ఆయన చెప్పినాడు కదా, ఏంది పెదనాయన ఇది ఒకటే ఉందంటే కాదు బుజ్జి, ఇందాక తెల్ల పెద్ద అంటున్నాడు
ఆయన అదే కదా చెప్పాడు, ఎంటీ బాటిల్ పెట్టాడు.
బుజ్జి. ఇది చూడు బుజ్జి,
అవన్నీ చిన్నవి బుజ్జి, 5 లీటర్స్ ఉంటుంది చూడడా.
సారాయా బుజ్జి, ఇది సారాయి.
ఆహా, విస్కీ
సారాయి అంటే
సారా అంటే మనూర్లో దొరికేది,
ఇక్కడ దొరకదు సారాయి.
దొరకదు. రా ఉందో ఈడొకటి.
సుచ్చాన్రా అన్నా, మందులాగి అన్నలారా, ఇవన్నీ మీకే గిఫ్ట్. మన మీరేం సబ్స్క్రైబర్లు వచ్చినారంటే 10 మాటలు ఎత్తుకొని వచ్చా.
ఇవన్నీ కొత్త కొత్తగా ఉంటాయి, చిన్న చిన్న. ఇవన్నీ టెకీలాస్ యాక్చువల్లీ బుజ్జి. ఇదో ఈ టెకీలా ఉంటుంది మన ఊర్లో, వెరీ ఫేమస్ బుజ్జి. ఇదో ప్యాట్రోన్ అని ఈ మూడు ఉంటాయి దీంట్లో, కొంచెం కొంచెం కాస్ట్లీ. ఇదో ఈడ హైయెస్ట్ టెకీలా ఇది $600 అది.
వామ్మో, ఇద్దా బుజ్జి, బుజ్జి ఉందా బుజ్జి బాటిల్ చూడు.
ఉండు, the ask cashier for the item.
Friends, 30,000, 30,000 ఎంత బుజ్జిది?
35,000 అట్లా ఉంటుంది అంత బాటిల్.
బుజ్జి 35,000 మందు బాటిల్.
బాటిల్ లేదు దాంట్లో, జస్ట్ ప్యాట్రోన్స్ యాక్చువల్లీ.
జన్మ ధన్యం. ఎందుకంటే ఎత్తుకోపోతారని వాళ్ళు ఎగబెట్టుకున్నారు బుజ్జి. బుజ్జి షార్ట్ వీడియో తీసా బుజ్జి?
ఇవన్నీ టెకీలాస్ యాక్చువల్లీ.
బుజ్జి షార్ట్ వీడియో తీ బుజ్జి. బుజ్జి షార్ట్ వీడియో తీ బుజ్జి.
చాట్ ఎందుకు,
ఇన్స్టాగ్రామ్లో పెడతా.
ఇది దీంట్లోనే కట్ చేసుకుని పెట్టుకోవాలి ఒకటి.
దేశ సంస్కృతి ఏమైపో
అవును,
ఏం మాట్లాడుతున్నావు? మా దేశ సంస్కృతి ఏమైపోతుంది? నువ్వు ధైర్యంగా వచ్చి నన్ను బ్రాండ్ కొనుక్కోమంటావు. నేను బాటిల్ చూడనీకి వచ్చినాను. బాటిల్ డిజైన్లు బాగుంటాయి.
ఇవన్నీ ఇంకా గ్రే గూస్, అది హైయెస్ట్. ఇంకా ఇవన్నీ నార్మల్ లోకల్ ప్రీమియం.
ఇది షాంపూ బాటిల్ ఉన్నట్టుంది బుజ్జి. షాంపూ నీళ్ళ బాటిళ్ళు, షాంపూల బాటిల్, రసనాలు, థమ్సప్లు ఉన్నట్టున్నాయి.
ఇన్ని మందులు ఇంకా. సరే రా, వేరే తీసుకోవద్దు.
బుజ్జి ఓడ్కా అంట బుజ్జి, ఓడ్కా
ఇలా చూస్తుంది నువ్వు అదే వాడుకోని.
వాడ్కా ఏడా సేమ్ మంచినీళ్ళు మంచినీళ్ళు ఎట్లా ఇస్తావు
ఇలా పెద్ద చూపించవే, $580.
ఎట్లా తాగుతున్నావు నువ్వు? తెచ్చుకోపోదాం. థమ్స్
బుజ్జి ఇయ్యండి బుజ్జి.
అవి గిఫ్ట్లు ఇస్తారు ఇక్కడ, వైన్ బాటిల్ అన్నీ ఎత్తుకుపోయి దాని లోపల పెట్టి.
అవునా?
మూత ఎందుకు కడపెట్టినా అని ఇంకా.
మళ్ళా ఆడ గిఫ్ట్లు కవర్లు కూడా ఉన్నాయి.
అవును,
బుజ్జి ఇంకా పోదాంపా. పెళ్ళిళ్ళకి గిఫ్ట్లు ఇస్తారంట, పెళ్లి రోజులకి పుట్టినరోజులకి యానన్నా పూర్తి ఉండు బుజ్జి ఇంకా.
దట్స్ నేను పోతున్నా ఇంకా.
వాయమ్మ అవన్నీ మనకెందుకు, ఏ పనికిరాని పంచాయతీ అంతా. మందులు
ఇంత పెద్ద మందుల షాప్ ఉంటుంది.
ఫ్రెండ్స్ ఏంది ఫ్రెండ్స్, ఆ ముసలైప నాకు గాలి తీసినాడు, అనవసరంగా పోయినా లోపలికి.
పూర్గా.
పూర్ లేడీ అన్నాడు ఫ్రెండ్స్. నేనేం పూర్ ఫ్రెండ్స్, మందు తాకపోతే పూర్ లేడీ అంట, పాపం అంట. నేనేం పాపం, నేను చాలా మంచి, నేను ఆనిముత్యాన్ని బుజ్జి. మళ్ళా అయిపోయేమో పాపం పాపం అంటున్నాడు ఏంది బుజ్జి నన్ను. అదేదో అన్నం తినకోకుండా పచ్చులుంటే పాపం పిల్ల పచ్చుంది అన్నట్టు పాపం అంటాడు ఏంది బుజ్జి ముసలాయప్ప. కాదు ఫ్రెండ్స్, ఆడ ముసలాయప్ప ఏమన్నాడంటే, ఈ డ్రింక్ ట్రై చేయమ్మా, మా భార్య ఫేవరెట్ భలే ఉంటుందంటే, అటు నేను తాగను పెదనైనా అని చెప్పిన. అప్పుడు అయ్యప్ప అంటున్నాడు, oh my dear poor lady అంట. అమ్మా నేనేమన్నా పచ్చుంటానని చెప్పినా, వందే కదా తాగనని చెప్పినా, సోది పంచాయతీ ఇది కూడా. Suharsh Babu pickup time. Suharsh school నుంచి తీసుకురావాలి.
Hey, Daddy.
How are you, Suharsh?
Hey, Daddy.
Hi, Suharsh.
What are you doing in the car?
I'm waiting for you, Suharsh.
Get up, sit down.
Hey, Daddy. What are you doing in the car?
Nothing, Suharsh. I was just waiting for you.
Oh, you waiting for me?
Yeah, I was waiting for you.
Oh, you was waiting for me?
Yeah.
వచ్చిస్తున్నాడు లైట్గా జలుబు ఏమన్నా వచ్చింది.
See,
ఉందా shop
any banana. See any banana.
కరెక్ట్గా 3 days స్కూల్కి పోయినావురా.
Last week పోయినాడు. I hate this Buchi. Maybe I can hold your hand. Say hi, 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 hi friends.
And I can go in with more woman.
Yeah, we can go to Walmart.
Why Walmart? No chocolates, no cakes, okay?
Hi, friends.
Yeah.
No chocolates, no cakes.
Why chocolate?
వాడు
Why cake?
Why no chocolates? Why no cakes?
Why no chocolate? Why no chocolate, Daddy?
Fruits.
And I want to buy chocolate.
Why chocolate? Why? అరే వాల్మార్ట్ చాలా ఉంది బారా.
There.
కాదు బుజ్జి. Oranges are good.
Okay, no problem. Take it.
Take it. ఈరోజు మా big goal apples already in the car. ఏం తింటున్నావు?
What kind of oranges?
Orange ఒకటి ఒకటి, only one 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 one, only one one. ఒక్కొక్కటే తినాలి. హాయ్ హాయ్ హాయ్, ఆకలి అవుతుంది.
Bye.
బడికి పోయి వచ్చినా ఇప్పుడే ఆకలి అవుతుంది. వారం అంతా బిజీ బిజీ పని ఉంటుంది. వారం ఇంకా హాలిడే వచ్చినప్పుడు మొత్తం తిరిగే పనే ఉంటుంది అనమాట. అవి తెచ్చుకొని ఇది తెచ్చుకొని ఇదే ఉంటుంది. అబ్బా, కళ్ళు మండుతున్నాయి. ఇంకోటి తింటామా?
Eat this one orange.
Video important బిగులు.
Very important.
3 in 1.
అవును.
ఇంట్లో ఏసీ ఏడ బుజ్జి కొనుక్కునేది మనం? కెనేడియన్ టైర్ కదా, కెనేడియన్ టైర్లో కొనుక్కునే. మళ్ళీ ఏడ ఇంటికి పోయి పప్పు బువ్వ. ఏం కావాలి చెప్పు? పప్పు, దొండకాయ, బెండకాయ. ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి ఆకలేస్తుంది, నేనేమో వండుతానని చెప్తాను. నేను వండేంతసేపు వీళ్ళు వండలేరంట ఇద్దరు. ఎప్పుడు ఆకలేచ్చంట ఇద్దరికి.
పిజ్జా తెచ్చుకోదామా గమ్మున?
నీ ఇష్టం.
So you want pizza?
No.
No? What do you want to eat?
I yogurt.
Yogurt.
Yogurt?
No yogurt.
Yogurt ఎందుకురా?
Why yogurt?
No, a yogurt.
Pizza తింటారా?
What do you want to eat?
నాకేం పెద్ద ప్రాబ్లం లేదు.
అంటే మాకేనా కాన్స్టిపేషన్ ప్రాబ్లమా?
కాన్స్టిపేషన్ కాదు, ఏమంటానంటే నేను ఇంటికి పోయి వండుకొని తినేంత వరకు కూడా ఉండగలను. సో మీరే డిసైడ్ కాండి, ఇంటికి పోయి నేను వండినే వంట తింటారా లేకపోతే బయట తింటారా చెప్పు.
అప్పుడు ఆడ పోయి పిజ్జా తెచ్చుకుంటా, తలా రెండు స్లైసులు తిందాం, ఇంటికి పోయి మళ్ళీ ఉంటుంది.
మళ్ళీ వండినాక ఎవ్వరు తినరు, అదంతా మధ్యాహ్నం పోతుంది.
So you want pizza?
అట్లా ఎన్నోసార్లు జరిగింది ఫ్రెండ్స్. ఆకలి వచ్చందని కొంచెం తెచ్చుకుందామని ఆ కొంచెంతోనే కడుపు నింపుకొని ఇంట్లో చేసిన కురాకు బువ్వ మిగిలిపోద్ది. ఎప్పుడు మధ్యాహ్నం పోతుంది. మధ్యాహ్నం పోతే నాకు నచ్చదు.
So what do you want to eat please?
Home Depot
Suharsh?
ఆడు ఏమైంది అంటాడు, బాగుంది ఏముంది.
Pizza. It's a pizza time.
ఏంటి బుజ్జి పెట్టెలు పెట్టెలు ఇచ్చినారు? నువ్వేనా బుజ్జి ఫిక్స్ చేసేది? మాత్రంగా ఆర్డర్ పెట్టినాం. ఏది వచ్చినా ఎవరన్నా కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు ఎన్ని కొనుక్కున్నాక తలుపు కొనుక్కొచ్చుకున్నాం. మేము ఏంటంటే మొత్తం తలుపు కొనుక్కొచ్చాం. బిస్కెట్ అదేంటంటే ఆల్రెడీ వాళ్ళు ఇచ్చారు మంచిగా, వాళ్ళు ఇచ్చే ఈయన ఉండకోకుండా. వావ్ ఏసీ బుజ్జి పసుపు కుంకుమ పెట్టమంటావు? పూజ బుజ్జి పూజ, don't you need puja?
ఇది ఏమికి చేద్దాం?
నాకు తెలియదు ఎన్ని రోజులు వైపు మంచిగా ఫిక్స్. 3 in 1 AC అంట ఫ్రెండ్స్. దీంట్లోనే ఏంది హ్యూమిడిఫైరు ఏముంటుంది బుజ్జి దీంట్లో? కూలు గాలి,
ఫ్యాను, ఏసీ, హ్యూమిడిఫైర్ మూడు.
ఓ fan, AC, humidifier 3 in 1 అంట. ఏదో ఒకటిలే ఫ్రెండ్స్. ఇంట్లోకి ఎండ వస్తుంది కదా, ఈ అసలే సెక్కిళ్ళు కాబట్టి ఆ వేడి అట్నే ఉంటుంది. ఇంకా రాత్రి అంతా సెగలు పోతా ఉంటుంది అనమాట. చలికాలం చలి ఎట్టుంటుందో ఎండలకాలం ఎండట్టుంటుంది, అంతే కదా బుజ్జి.
ఇంకో పీస్ ఉంటుంది, ఇంకో పీస్ ఉంటుంది.
కర్టన్లు ఓపెన్ చేద్దామంటే ఎదురుగా లైట్ ఉంది, ఆ లైట్ కళ్ళలోకి టింగ్ అని వస్తుంది రూమ్లోకి. మా సోర్స్ గాడు అస్సలు అనుకోడు ఆ లైట్లు ఉంటే. సో లాస్ట్ ఇయర్ చూసినాం, ఓయమ్మ పెట్టిన ఒక్క నెలైనా కూడా మామూలుగా ఉండదు. అంటే మనకు ఓకేలే పెద్దోళ్ళం ఎట్టో ఒకటో అనుకుంటాం, కానీ ఇదో ఈ సోర్స్ గాని గురించే ఫిక్స్ చేసుకున్నామంటే ఒకసారి తెచ్చి పెట్టుకున్నామంటే ఉంటుంది.
బుజ్జి ఉందా లేదా?
ఏంది ఉందా లేదా బుజ్జి?
రిటర్న్ ఆప్షన్ ఉందా లేదా?
రిటర్న్ ఉంది బుజ్జి. మామూలుగా ఏసీ తెచ్చుకున్నాక అన్నీ కొనుక్కుంటారు, ముందే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే. ఏమైంది?
కాలు మీద పడ్డది.
జాగ్రత్తగా ఫిక్స్ చేయాలి దాంట్లో. అది గోడకు పెట్టి ఫిక్స్ చేయాలి. ఇప్పుడు గోడకు ఎట్ట పెడతావు దాన్ని ఫిక్స్ చేసి నాకు మళ్ళీ ఏం బుజ్జి? ఉండండి ఫ్రెండ్స్. 10,000 BTS అంట, 450 స్క్వేర్ ఫీట్. 9:30 దాకా ఎండ ఉంటుంది. ఏంటంటే ఈ విండో సైడ్ పరమటి దిక్కు, అంటే సాయంత్రం ఈ పక్క ఉంటుంది ఎండ, రూమ్ అంతా వేడి ఫ్రెండ్స్. అందుకోసమే ఇది బియ్యాల్సి వస్తుంది. అది కాక ఈ కర్టెన్స్ వేసుకోకుండా సోర్స్ నిద్రపోడు. 10:30 11 దాకా మొత్తం చీకటైనాక రోజు మేల్కొన్నాడంటే మళ్ళీ పొద్దున్నే లేలేడు. సో మొత్తానికి ఎవరి కోసం బుజ్జి చేసి కొడుకు కోసమా? ఎట్టొకటి బుజ్జి. చలికాలం అయితే దాంతో అవసరమే ఉండదు కదండి. చలికాలం చలి అంటే ఇక్కడ చలికాలం కూడా హ్యూమిడిఫైర్ ఉండాలి ఫ్రెండ్స్. చలికాలము చలి పెడతాంటది కానీ మొత్తం డ్రై ఉంటుంది అనమాట. గాలిలో మాయిశ్చర్ అనేది ఉండదు.
మా ఇంట్లో మేము అనుకుంటానే అతి తొందరగా తెచ్చుకునే వస్తువు ఏందన్నా ఉందా అంటే ఏసీ ఒకటే. ఏమంటావు బుజ్జి?
అనుకునే 6 నెలలకు తెచ్చాం ఫ్రెండ్స్ ఏ అయినా కూడా. ఈసారి ఏసీ మాత్రం జస్ట్ 1 మంత్ బ్యాక్ అనుకున్నాం, తెచ్చినాం, అట కలిసి వచ్చింది.
అంటే డిమాండ్ అండ్ సప్లై అన్నట్టు హై డిమాండ్ దేనికి ఉంటే అది తొందరగా వస్తుంది కదా బుజ్జి ఇంటికి. ఎట్టో కొట్ట ఫిక్స్ చేసేసినాడు. ఏంది బుజ్జి గాలి ఒకటే ఎత్తుకొచ్చదే బుజ్జి? అది బయట గాలి ఎత్తుకొచ్చి లోపల ఇడుతుందే, బయట కూడా వేడే ఉంటుంది కదా బుజ్జి. ఎక్కడనే ఉంటుంది అంత. ఆ బాక్సులు పెట్టుకోనికి అరుగు సరిపోతుంది. ఏంది ఒకటేమో ఎయిర్ ఫ్రైయర్ బాక్స్ ఉంది, ఒకటి మిక్సీ బాక్స్ ఉంది, ఒకటేమో టీవీ బాక్స్ ఉంది, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏసీ బాక్స్ ఒకటి ఉంది. ఇంకా ఏంది బుజ్జి, ఇంకా వాని స్ట్రాలకు వచ్చిన బాక్స్ పడేస్తాం కదా బుజ్జి, ఆ ఫ్యాన్కి వచ్చిన బాక్స్ పడేస్తాం, ఇంకా చాలా పడేస్తాం. అన్ని పెట్టుకుని ఒక రూమ్ నిండా బాక్స్ అయింది. అట్లన్నీ పారేసాం అనుకో, ఎప్పుడైనా మూవ్ కావాలనుకో, మూవ్ కావాలంటే బాక్స్ ఖచ్చితంగా ఉండాల్సిందే, లేకపోతే ఆడ కొట్టుకొని ఈడ కొట్టుకొని పగిలిపోయి నొప్పులు పోతాయి. ఏంటో ఫ్రెండ్స్ బాక్స్ పెట్టుకునే కోలా. మన ఊర్లో అయితే సుంచు బండలు ఉంటాయి. సుంచు బండల నిండా ఇటు అటు అట్ట పెట్టెలు కదా బుజ్జి. పనికిరాని సామాన్లు ఏమన్నా ఉంటే పైన వేసేస్తాం అడ్డం లేకోకుండా. ఈడాటి సుంచు బండలు, ఏడ సుంచు బండలు చేయి పెడితేనే టాప్ అందుతుంది, ఇంకా సుంచు బండలు ఆడ పెట్టేది ఈడ. ఏం బుజ్జి మళ్ళీ షీట్ ఇచ్చినారు దానికి, షీట్ ఇచ్చిండ్రు ఏందో. అప్పటి నుంచి దీన్ని ఎవరు ఫస్ట్ బోని చేస్తారా, ఆయనేమో మాన్యువల్ చదువుకునే పనిలో ఉన్నాడు. వాడొచ్చి వరైట్రారా, వాడొచ్చి టపా టపా మా మైక్ ఇచ్చి మైక్ అంట ఏం బుజ్జి remote తీసుకొని నొక్కి స్టార్ట్ చేసిపోయినాడు కదా బుజ్జాడు.
Come on, mommy.
జుట్టు చూడట్లేదు, కటింగ్ హెయిర్ కట్, హెయిర్ cut చేపించుకుంది కదా.
No, I got.
ఎందుకు హెయిర్ కట్? జుట్టు వేసుకున్నా, జుట్లు వేసుకున్నా, జుట్లు వేసుకున్నా, పైన కొప్పు కట్టరా, ఇట్లా కొప్పు కొప్పు కట్టరా.
No time.
చిన్నప్పుడు కొట్లాడుకుంటాను బుజ్జి, ఏమైనా కొత్తగా తెచ్చి నేను ఓపెన్ చేయాలా, నేను ఓపెన్ చేయాలా, నేను బోని చేయాలా, నేను బోని చేయాలా. సో బోని చేసినాడు బుజ్జి రోజు. బోని చేసినాడు.
Take over.
ఎవర్రా టిక్లింగ్ చేసేది నేను? ఇటు చూడు, అయింది, ఆన్ అయింది, ఆన్ అయింది. Hi friends, welcome to my new vlog. అంటే హాయ్ గాయ్స్, వాళ్ళ చేపలు పెడుతున్నారు గాయ్స్, బట్ నేను రికార్డ్ చేయలేను గాయ్స్, ఎందుకంటే కారు వందల పోతుంది గాయ్స్. ఇప్పుడు దాకా ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు బాయ్.